கிலோமலீட்டர்ஸ் கெப்பாசிட்டி சார் பேசிக்கல சார் இது பில்டரேஷன் దీని కింద ఇసుక వేసి ఉంటారు సార్ తర్వాత నేను లో చూపిస్తాను సార్ యాక్చువల్లీ ఇది ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఫిల్టర్ దీంట్లో వస్తుంది సార్ దీంట్లో వాటెవర్ దట్ శాండ్ వాట్ ఎవర్ వీ కీప్ సార్ దట్ ఈస్ ఫిల్టర్ మీడియం సార్ ఫిల్టర్ బెడ్ దాంట్లో వాటర్ పర్కలేట్ అయిపోయి కింద వస్తుంది సార్ ఇలాంటిది రెండు ఉన్నాయి సార్ మనకు థర్టీ కేఎల్ థర్టీ కేఎల్ సార్ ఈ రెండు నుంచి కూడా మనకు సంపకపోతుంది సార్ యాక్చువల్లీ అది నెక్స్ట్ ఒకటి ఫోర్ అవర్స్ పడుతుంది సార్

ప్రతి గ్రామానికి వెళ్తాం మనం ఇచ్చిన శాంక్షన్స్లో ఫస్ట్ ఇది నుంచి ఉన్న ఇలా ఉండదా ఇలా అయిపోయింది వాటర్ ఇలా వస్తే ఇసుక ఇలా అయిపోయిందా ఇలా ఉండాలి సార్ ఇలా అయిపోయింది ఇప్పుడు ఇది న్యూ మనం మనం తీసుకున్న తర్వాత మనం చేస్తుందండి సో మనం ఈ ఫిల్టర్ బెడ్లు ఏం చేస్తాం ఇలా ఎన్ని ఇసుక ఇసుక ఒకటి సార్ ఫస్ట్ బ్రిక్ ఫస్ట్ బ్రిక్ ట్వంటీ mm సిక్స్ mm 12 mm 4 ఆ తర్వాత పైన్ సైడ్ ఇది ఫస్ట్ ఫిఫ్టీ రెండు ఐదు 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 లేరు ఐదు లేరు ఫస్ట్ ఛానల్ సార్ కింద కింద ఛానల్ ఉంటుంది దానిపైన బ్రిక్స్ వేస్తాం కంప్లీట్గా ఆ బ్రిక్ దానిపైన ట్వంటీ మెటల్ వేస్తాం మెటల్ తర్వాత సిక్స్ మెటల్ వేస్తాం దాని తర్వాత ఫోర్ స్టాండ్ వేస్తాం ఫోర్ స్టాండ్ తర్వాత ఇది వన్ మీటర్ డెబ్ట్ ఫైన్ స్టాండ్ చేస్తాం

ది బెటర్ ఆఫ్ ప్లేసెస్ ఏమైందంటే నుంచి వాటర్ పంక్ కావాలి ఇప్పుడు మామిడి గుడివాడ మురిగా ఉంటుంది కదండి దాన్ని టూ డేస్ ప్లస్ చేసి ఆ వాటర్ దీంట్లో మళ్ళీ పెట్టుకుందాం ఇప్పుడు ఇప్పుడు సిక్స్టీన్ అయిపోయినాయి సార్ అవుట్ ఆఫ్ మనకు సో ఇంకా ట్వంటీ జనవరి ఎండింగ్ అంతా కంప్లీట్ చేస్తామండి ఒక్కో బెడ్ ఎంత పడుతుంది ఫోర్ ల్యాక్ త్రీ ల్యాక్ ఫైవ్ పడుతుంది అంటే పెద్దది కొద్ది డయామీటర్ అయితే థర్టీ డేస్ పడుతుంది సార్ మిగతా ఫిఫ్టీన్ డేస్ రోజులు పట్టింది ఇది ఫిఫ్టీన్ డేస్ పడింది సార్ నేను ఇక్కడ ఉన్నాయి థర్టీ ఎల్లు మీతో థర్టీ కేల్ సిక్స్టీ కే ఎల్ సిక్స్ థర్టీ కేల్ థర్టీ కేఎల్స్ రెండు కలిపి సిక్స్టీ సిక్స్టీ కేల్ కేఎల్ సార్ దానికి నీరు ఇవ్వడానికి రెండు కూడా ఉంటుంది ఉంటుంది డయా కూడా లాంటి దాంట్లో దాంట్లో థర్టీ థర్టీ డయా ఉందంట అది ముప్పై లక్షలు బట్టి

ఇది దాదాపు ప్రధాన మండలాలుగా వాటర్ షాంపుల్స్ అండ్ బిఫోర్ ఆఫ్టర్ దాంపుల్స్ అన్ని కూడా కలెక్ట్ చేశారు ఎక్కడ ఉంది ఇక్కడీ సంలోరి చూపించేస్తారా రెసిడేట్స్ అండి మన గ్రామాల్లో ఇచ్చాం సార్ గ్రామాల్లో వాళ్ళ వాళ్ళకి పారామీటర్స్ అన్ని ఫీల్డ్ అవ్వాలి వాళ్ళని వాళ్ళు టెస్ట్ చేసుకోవడానికి మళ్ళీ విలేజ్ వాళ్ళకి అవకాశం ఉంది సార్ బేసికల్ వాటర్లో క్లోరినేషన్ జరిగిందా జరిగిందే లేదా మీరు అటు వచ్చేయండి ఇది లేదండి ఇప్పుడు మ్యాచ్

ವಾಟರ್ ಕ್ವಾಲಿಟಿ ಬೇಸಿಕ್ ಕ್ಯಾರೆಕ್ಟರ್ ಕೇಳಿಸ್ತೀವಿ

దీనికి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ క్లోరిన్ తీసుకొని దాంట్లో వాటర్ తో కలిపి దీనికి వేస్తారు సార్ ఇది అయిన తర్వాత ఇంకా డైరెక్ట్లీ వెళ్ళిపోతుంది సార్ అది అయిన తర్వాత ఇంకా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ సార్ ఇన్ఫాక్ట్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ దగ్గర కూడా వీళ్ళు అక్కడక్కడ శాంపిల్స్ తీసి చెక్ చేస్తారు సార్ నౌ హెల్త్ ఏఎన్ఎం దగ్గర కూడా కిట్స్ ఇచ్చాం సార్ సో దట్ ఇది వాటర్ బోర్న్ డిసీజెస్ రాకూడదు అని ఎవ్రీ వీక్ దే విల్ ట్రై టేక్ శాంపిల్ అండ్ సెంటర్ రిపోర్ట్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా చేస్తారు సార్ సో దట్ ఎక్కడైనా కంటామినేషన్ ఉంటే అలర్ట్ అవసరం మరొక హెల్ప్ సార్ ఈ టెస్టింగ్ మా గురువాడిలోనే ఉండేది సార్ దాన్ని దానికి మెటీరియల్ సప్లై లేక అయిపోతుంది అదొక టెస్టింగ్ ల్యాబ్ టెస్టింగ్ ల్యాబ్ గురువాడిలోనే ఉంది బట్ దానికి కావాల్సిన మెటీరియల్ లేక మన టెస్ట్ బాగోలేదు Ya kedra সাপোর্ট <laughs> நான் வரோம் ரேக்கட் இருந்துస్తారు லேப் பண்ணா லேப் பண்ணா லேப் செட்டிங்ஸ் எல்லாம் லேப் பண்ணுங்க உபுளுดีனா குச்சி ஓடல சோ லேப் w o I'm no, gonna no, no. ఉన్నాయి ఇక్కడ రూపాయలు చూసుకోవాలి చెరువు నుంచి వచ్చే నీళ్ళని సిక్స్టీ కిలో లీటర్స్ కెపాసిటీ సార్ బేసికలీ దీంట్లో సార్ ఇది ఫిల్ట్రేషన్ మీడియా దీని కింద ఇసుక వేసి ఉంటుంది సార్ తర్వాత నేను ఫోటోస్ లో చూపిస్తాను సార్ యాక్చువల్లీ ఇది ఇలా వాటర్ వచ్చిన తర్వాత ఫిల్టర్ దీంట్లో వస్తుంది సార్ దీంట్లో వాట్ ఎవర్ ఆర్ దట్ శాండ్ వాట్ ఎవర్ వీ కీప్ సార్ దట్ ఈస్ ఫిల్టర్ మీడియం సార్ ఫిల్టర్ బెడ్ దాంట్లో వాటర్ పర్కలేట్ అయిపోయి కింద వస్తుంది సార్ ఇలాంటిది రెండు ఉన్నాయి సార్ మనకు థర్టీ కేయల్ థర్టీ కేయల్ సార్ ఈ రెండు నుంచి కూడా మనకు సంపకపోతుంది సార్ యాక్చువల్లీ అది నెక్స్ట్ ఫోర్ అవర్స్ పడుతుంది సార్ అంటే ముందు రాళ్ళు ఉంటే చాలా ఉంటాయి అది ఇక్కడ ప్రాబ్లం ఏమంటే సార్ ఫిల్టర్ మీడియమే మొత్తము చేంజ్ చేయాలి సార్ అది పిరియడికల్లీ అవును ఐడియా ఉంది అది చేంజ్ చేయకుండా వల్ల వాటర్ ఫిల్టర్ సార్ ఆ కలర్ పక్క ప్రతి గ్రామానికి వెళ్తుంది మనం ఇచ్చిన శాంక్షన్స్ ఫస్ట్ ఇది నాలుగేళ్ళ నుంచి వరి ఫోర్ ఇయర్స్ నుంచి శాంట్ ఇలా ఉంది ఇలా ఉండదా ఇలా అయిపోయింది వాటర్ ఇలా వస్తే ఇసుక ఇలా అయిపోయిందా

ఇంటికి ఫస్ట్ ఫిఫ్టీ రెండు ఐదు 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 లేరు ఐదు లేరు ఫస్ట్ ఛానల్ సార్ కింద కింద ఛానల్ ఉంటుంది దానిపైన బ్రిక్స్ వేస్తాం కంప్లీట్గా బ్రిక్సు దానికైనే ట్వంటీ ఎన్ మెటల్ మెటల్ తర్వాత సిక్స్ అయిన మెటల్ వేస్తాం దాని తర్వాత కోర్స్ స్టాండ్ వేస్తాం సార్ కోర్స్ స్టాండ్ తర్వాత ఇది వన్ మీటర్ డెప్త్ ఫైన్ స్టాండ్ చేస్తాం

ఇప్పుడు సిక్స్టీన్ అయిపోయినాయి సార్ అవుట్ ఆఫ్ సో ఇంకా ట్వంటీ జనవరి ఎండింగ్ అంతా కంప్లీట్ చేస్తాం ఫోర్ లాక్ త్రీ లేకుండా అంటే పెద్దది కొద్దిగా డయామీటర్ పెద్దది ఉన్నది అయితే థర్టీ డేస్ పడుతుంది సార్ మిగతా ఫిఫ్టీన్ డేస్ పట్టింది ఇది ఫిఫ్టీన్ డేస్ పడుతుంది సార్

టోటల్ త్రీ పాయింట్ త్రీ సెవెంటీ ల్యాక్స్ ఎంపి ల్యాట్స్ నుంచి రావాలి సార్ ఎంపీల యూఎస్ లో ఉన్నారు సార్ అంటే ఇస్తానని చెప్తారు సార్

వాళ్ళ వాళ్ళకి పారామీటర్స్ అన్ని ఫీల్డ్ లెవెల్లో వాళ్ళని వాళ్ళకి టెస్ట్ చేసుకోవడానికి మన విలేజ్ వాళ్ళకి సార్ బేసికల్గా ఫస్ట్ వాటర్లో క్లోరినేషన్ సింపుల్ లేదో మీరు అటు వచ్చేయండి ఇది లేదండి

దీనికి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఫ్లోరిన్ తీసుకొని దాంట్లో వాటర్ తో కలిపి దీనికి వేస్తారు సార్ ఇది అయిన తర్వాత ఇంకా డైరెక్ట్లీ చేస్తారు సార్ అది అయిన తర్వాత ఇంకా డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ సార్ ఇన్ఫాక్ట్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ దగ్గర కూడా వీళ్ళు అక్కడక్కడ శాంపుల్స్ తీసి చెక్ చేస్తారు సార్ నువ్వు హెల్త్ ఏఎన్ఎం దగ్గర కూడా కిట్స్ ఇచ్చాం సార్ సో దట్ ఇది వాటర్ బోర్న్ డిసీజెస్ రాకూడదు అని ఎవ్రీ వీక్ దే విల్ ట్రై టేక్ ద శాంపుల్ అండ్ సెంటర్ రిపోర్ట్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా చేస్తారు సార్ సో దట్ ఎక్కడైనా కంటామినేషన్ ఉంటే దెన్ అలర్ట్ అవుతుంది మరొక సార్ ఈ టెస్టింగ్ మా గురువాడలో ఉండేది సార్ దాన్ని దానికి మెటీరియల్ సప్లై లేక అయిపోతుంది అదొక టెస్టింగ్ ల్యాబ్ టెస్టింగ్ ల్యాబ్ గురువాడిలోనే ఉంది బట్ దానికి కావాల్సిన మెటీరియల్ లేక మనం టెస్ట్ బాగులేదు Aquí